ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గత కొన్ని రోజులుగా శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో శ్రీశైలం జలాశయం నీటి మట్టం రోజు రోజుకు పెరుగుతుండటంతో నదీ జలాల్లో నిక్షిప్తమైన సప్తనదుల సంగమేశ్వర ఆలయాన్ని వరద జలాలు ముంచెత్తుతున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా సాయంత్రం ఆరు గంటల సమయానికి ఎనిమిది వందల నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అడుగులుగా నమోదైంది. అలాగే రిజర్వేర్ పూర్తి స్థాయి నీటి నిల్వలు రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు టీఎంసీలుగా నమోదైంది. జూరాల ప్రాజెక్టు నుంచి శ్రీశైలం రిజర్వేర్కు యాభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు క్యూసెక్కులు, స్పిల్వే ద్వారా ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై రెండు క్యూసెక్కులు, సుంకేసుల డ్యాం నుంచి రెండు వేల రెండు వందల పదిహేను క్యూసెక్కుల వరద మొత్తం తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది క్యూసెక్కుల వరద శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతుంది. దీంతో ప్రాజెక్టు నీటి మట్టం గంట గంటకు పెరుగుతోంది. వరద ఇలాగే కొనసాగితే వారం రోజుల్లోనే సంగమేశ్వర ఆలయం పూర్తిగా నీట మునిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆలయంలో నీటిలో ఉండడంతో ఎగువ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో పురోహితులు తెలకపల్లి రఘురామ శర్మ ఆధ్వర్యంలో అనేక పూజలు కొనసాగుతున్నాయి. ఆలయంలో ఉమామహేశ్వరుని భక్తులు దర్శించుకుంటున్నారు.
త్రికాగ్నికాలాయ కాలాగ్ని మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
రాండమ్మ, మీరు అయిపోయిన వాళ్ళు.
త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా తీస్తున్నావు ఫోటో వీడియో. సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఈశాన సర్వ విద్యాన హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. సర్వాయ నమః. సర్వలింగాయ నమః. శివాయ నమః. శివ చాట నాకంది మళ్ళీ మునుగుతుంది. చీర ఇచ్చావా? Side side.
అది అరే వీడియో తీసినప్పుడు
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.